guillain-barre syndrome అంటాం, జీబీ సిండ్రోమ్ అంటాం. దీనిలో తెలుగులో పేరంటే ఏం లేదు, కానీ రెండు కాళ్ళు, రెండు చేతులు, మూతి చచ్చుపడ్డం, ఒక జీవోత్సవంలాగా మంచం మీద పడి ఉన్నాం. ఇదంత కామన్ జబ్బు ఏం కాదండి. ఎక్కడో ఎవరికో ఒకరికి వచ్చే అవకాశము, కానీ వచ్చిందంటే చాలా తీవ్రంగానే వస్తుంది. ఈ guillain-barre syndrome అనేది ఇదొక జబ్బు. సిండ్రోమ్ అంటే కొన్ని లక్షణాలు అన్నీ కలిపి సిండ్రోమ్ అంటామండి. జబ్బు అంటే ఒక రోగం మాత్రమే. ఫస్ట్ దీని లక్షణాలు ఎలా ఉంటాయంటే కింద నుంచి పైదాకా పెరుక్కుంటూ వస్తాయి. అంటే కాళ్ళల్లో చచ్చుబడ్డం, చెప్పులు వేసుకోలేకపోవడం, కింద కూర్చొని లేలేకుండా పోవడము, చేతులు పైకి ఎత్తాలంటే లేలేకపోవడం, ఇంతే మహా అంటే గ్రిప్ పట్టాలి అంటే పట్టలేకుండా పోవడము, మూతి వంకర పోవడం, కళ్ళు మూసుకోలేకుండా పోవడము, తినబోయే సమయానికి మింగుడు పడలేకుండా పోవడము, ఇవన్నీ దాని లక్షణాలు. ఈ లక్షణాలు ఉన్నప్పుడు వెంటనే హాస్పిటల్కి వచ్చిన యెడల, అంటే న్యూరోఫిజిషియన్ సంప్రదించిన యెడల దానికి సంబంధించిన టెస్టులు ఉంటాయండి. నర్వ్ కండక్షన్ స్టడీస్ అంటాం. ఆ నర్వ్ కండక్షన్ స్టడీస్ చేసి ఎంత తీవ్రంగా ఉంది జబ్బు అనేది నిర్ధారిస్తారు.